రా ఇద్దరికి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే రా మామ. రే సేమ్ టు రా, నీ కూడా రే.
అరే ఏంట్రా ఇది?
ఆహా, ఏం కులుకుతున్నావురా, నీ కులుకు తగలయ్యా.
అరే ఈ మధ్య పనులు ఎక్కువ చేయాల్సింది వస్తుందిరా నాకు, అందుకే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. అరే వద్దురా, నువ్వు అలా అనుకుంటున్నావు, అలా జరగదురా. ఏ no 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 no, I'm king. అరే నేను కూడా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారా? సరే మీ ఇష్టం, పెళ్లి తర్వాత మాత్రం నా కాడికి ఏడ్చుకుంటూ రావద్దండి ప్లీజ్. అయితే సరే. అరే మామ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే రా. అరే హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అనుకుంటా ఏడుస్తావేంద్రా? అప్పుడు నువ్వు చెప్పినప్పుడే నేను వింటే బాగుండు. ఏం చేస్తావు ఇప్పుడు? ఇప్పుడేమైందిరా? పెళ్ళైతే ఇంటి పనులన్నీ నా భార్య చేస్తాలే అనుకున్నా, కానీ నాకేం తెలుసు నా భార్య నాతోనే పనులు చేపిస్తుందని, నాతోనే పనులు చేపిస్తుందని. నేను అప్పుడే చెప్పినాను కదా. అరే మన రఘు కూడా పెళ్ళైపోయిందిరా, పెళ్ళైపోయిందిరా. దానికెందుకురా ఇప్పుడు బాధపడుతున్నావు? నీకేం తెలుసురా బాధ? ఇంకా నీకు పెళ్లి కాలేదు కాబట్టి ఆ బాధ తెలియదు, మాకు తెలుసు. ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదా అని మన ఇంటికి వెళ్ళి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే చేద్దామని చూస్తే ఇంట్లో అంట్లు తోముతున్నాడు రా వాడు, ఇంట్లో అంట్లు తోముతున్నాడు రా వాడు. అవునురా, పెళ్లి చేసుకోవాలంటే అందరు ఎందుకురా భయపడతారు? భూచక్రం చూసినావా? చూసా. పెళ్లి కాకముందు ఫ్రెండ్తోని ప్రపంచం అంతా భూచక్రం తిరిగినట్టు తిరుగుతాం. అదే పెళ్ళైనాక ఇంట్లో పనులు చేసుకుంటూ ప్యాన్ తిరిగినట్టు తిరుగుకుంటూ కూర్చుంటాం. ఇంట్లో పనులు చేసుకుంటూ ప్యాన్ తిరిగినట్టు తిరుగుకుంటూ కూర్చుంటాం. అరే పెళ్లి చేసుకోవాలంటే చాలా భయంగా ఉందిరా. పెళ్ళైనాక పెళ్ళాని చేతులు తనులు తినకుండా ఉండాలంటే కొన్ని ట్రిక్కులు ఉంటాయంటారా? అరే రే ఏంట్రా అవి? అరే రే ప్లీజ్ రా చెప్పురా చెప్పురా రే చెప్పురా. తను నిన్ను బట్టలు ఉతికినట్టు ఉతుక్కోకుండా ఉండాలంటే నువ్వు బట్టలు ఉతకాలిరా రోజు, బట్టలు ఉతకాలిరా రోజు. తన కోపం వచ్చినప్పుడు తను నిన్ను కొట్టకుండా ఉండాలంటే నువ్వు రోజు కసు కొట్టాలిరా. అసలు నీ పనులే చేయకోకుంటే నీ పని అయిపోతుంది, నీ పని అయిపోతుంది.
అరే టైం ఎంత ఎత్తున్నా కానీ రఘుగాడు ఎందుకు రాలేదు ఇంకా? వాడు వస్తాడో రాడో నాకైతే తెలియదు. ఎందుకు? కొద్దిసేపు ఉంటే నీకే తెలుస్తుంది. సరే. అరే ఎలాగో రాత్రి అయింది కదరా, ఈరోజంతా నేను ఈయనే ఉంటారా? సరే నీ ఇష్టం, అయితే పనుకుందాం పదంగా. అరే లెగండ్రా, రే లెగండ్రా రే. అరే అరే ఏమైందిరా ఏమైందిరా? హ్యాపీ ఫ్రెండ్షిప్ డే రా మామా. చెప్పాను కదా వాడానికి టైం పడుతుందని.
हे हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
అదేంద్రా ఇంత రాత్రి పూట వచ్చి ఈ విషయం చెప్తున్నావు? ఇంట్లో పనులన్నీ ఇప్పుడు అయిపోయినాయిరా, ఇప్పుడు అయిపోయినాయిరా, ఏం చేయమంటారు నన్ను? అరే ఇవన్నీ చూశాక నేను అస్సలు పెళ్లి చేసుకోను రా.
భయం వేస్తుందా?
అమ్మా. అరే ఇవన్నీ మతిమర్చిపోయి హ్యాపీగా టీవీ చూస్తూ ఎంజాయ్ చేద్దాం పంటరా. ఇంత రాత్రి కూడా టీవీ చూడడం ఏంద్రా, పండుకుందాం రా. నీకు తెలియదురా మా బాధ. పొద్దున పోయి ఇంట్లో పనులన్నీ మేమే చేయాలి, పనులన్నీ మేమే చేయాలి. సరేలే చూద్దాం పడండి.
బ్రేకింగ్ న్యూస్, మీకు కొత్తగా పెళ్ళయిందా? అయితే ఇరవై వేల రూపాయలు మీకు ఇవ్వడం జరుగుతుంది.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
అరే నాకు ఇంకా పెళ్లి కాలేదు కదరా. అరే అరే నేను వెళ్ళి పెళ్లి చేసుకుంటారా? నేను అస్సలు పెళ్లి చేసుకుంటారా, పెళ్లి చేసుకుంటారా. షిట్. అరే ఇరవై వేలు వస్తాయంటే బాధపడుతున్నారు ఏంట్రా మీరు? నా భార్య పట్టు చీరలకి ఇరవై వేలు అయిపోతుంది, పట్టు చీరలకి ఇరవై వేలు అయిపోతుంది. నీ భార్యనే బెటర్ రా, పట్టు చీరలకి ఇరవై వేలు అయిపోతుందేమో. నా భార్య అయితే పొద్దు పొడిస్తే ముఖానికి పూసుకున్న మేకప్కి ఇరవై వేలు అయిపోతుందిరా, పూసుకున్న మేకప్కి ఇరవై వేలు అయిపోతుందిరా. ఒరేయ్ మీ ఇద్దరు కథలు విన్నాక నాకు పెళ్లి చేసుకోవాలనిపించట్లేదురా. ఈ జన్మకి ఒంటరిగా ఉంటారా, నాకు పెళ్ళే వద్దురా, నన్ను వదిలేయండిరా, నీ పెళ్లి చేసుకునిలేరా. అమ్మో పెళ్లి చేసుకుంటే ఇన్నోటి ఉంటాయి ఆ సమస్యలు. దేవుడా నీ ఎంత అదృష్టవంతుడు, ఇంకా పెళ్లి కాలేదు నాకు.